హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా welcome to our channel Madhavi AK vlogs. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి, అసలు ఇప్పుడు చాలామంది ఈ ప్రోడక్ట్ వాడండి మీరు కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతారు, లేకపోతే ఈ క్రీమ్ వాడండి మీ స్కిన్ గ్లో అవుతుంది, నిజంగా 30 డేస్లో నిజంగా మీ స్కిన్ చాలా అంటే చాలా చేంజ్ అయిపోతుంది, రాత్రికి రాత్రి మీరు కలర్ ఇంప్రూవ్మెంట్ అయిపోతారు అని చెప్పేసి రకరకాల Promotions అలాగే అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు కదా. సో అసలు ఏ క్రీమ్ వాడితే మన స్కిన్కి మంచిది, ఏ స్కిన్ వాళ్ళు ఏ క్రీమ్ వాడితే బాగుంటుంది, ఇదండి ఈరోజు మన టాపిక్ వచ్చేసి. దానికంటే ముందు ఒక రిక్వెస్ట్, అదేనండి, ఏంటి మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది అని అనుకుంటున్నారా? కాదండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, బాగుంది, అమ్మాయి చక్కగా చెప్పింది అని అనుకుంటే అప్పుడు మీరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సోది లేకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ఇప్పుడు చాలామంది ఎక్కడ చూసుకున్నా యూట్యూబ్ ఆన్ చేసినా కూడా కంటెంట్ కంటే కూడా Promotions ఎక్కువ ఉంటున్నాయి ప్రతి ఒక్కరి ఛానల్లో కూడా. అది తప్పులేదండి, ఒకరు సక్సెస్ అయితేనే ప్రమోషన్ రేంజ్ వరకు ఎదగలుగుతారు ఎవరైనా సరే, అది తప్పులేదు. కాకపోతే బై బర్త్ మనకు వచ్చిందండి హైట్, వెయిట్ అండ్ కలర్ ఇవన్నీ కూడా మనకి పుట్టుకతో వచ్చింది. అసలు ఏం చేసినా కూడా అసలు మధ్యలో పోదు. ఇది వాస్తవం అండి, ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే పలానా క్రీమ్స్ వాడడం వల్ల నిజంగా స్కిన్ గ్లో అవుతుంది, లేకపోతే నిజంగా ప్యూర్ మిల్క్ వైట్ అయిపోతారని తెలిస్తే మనకంటే చాలా హై పొజిషన్లో ఉన్నవాళ్ళండి, మనకి సెలబ్రిటీలు అవనివ్వండి, లేకపోతే రాజకీయవేత్తలు అవనివ్వండి, ఇంకెక్కడ ఎవరైనా పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ అవనివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ టైప్ ఆఫ్ క్రీమ్స్ అన్ని యూస్ చేసేసి వాళ్ళకున్న కలర్స్ అవన్నీ కూడా వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ చేసేసుకోగలరు కదా. సో అది ఇంపాసిబుల్ అండి. ఏదో మన సెల్ఫ్ సాటిస్ఫైడ్ కొనుక్కుంటే అవుతారంట, మనము తెచ్చుకున్నాం, రాసుకున్నాం, అప్లై చేసుకున్నాం, రిజల్ట్ రావడం రాకపోవడం అన్నది ఇంకా వదిలేస్తాం. ముందైతే తెచ్చేసుకున్నామా, పలానా వాళ్ళు చెప్పారంటే నిజంగా వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకంటే కూడా అవతల వాళ్ళ మీద ఎక్కువ మనం నమ్మకం పెడతాం. ఎందుకంటే ఆటోమేటిక్గా అవతల పర్సన్ మనకు నచ్చితే వాళ్ళు మనకి యూస్ఫుల్ అయ్యేది చెప్పినా అవ్వకపోయేది చెప్పినా సరే నమ్మాలని అనిపిస్తుంది, మీకనే కాదు నాకైనా సరే. సో మనం ఒక క్రీమ్ వాడడం వల్ల మన స్కిన్ గ్లో అవ్వడం, మన స్కిన్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం అన్నది మాత్రం ఫేక్ అండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నన్నే చూసుకోండి, నేను పెళ్ళికి ముందు బిఫోర్ మ్యారేజ్ నేనైతే ఓన్లీ పౌడర్ మాత్రమే యూస్ చేసేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ అప్పుడప్పుడు Pond's white beauty cream use చేసేదాన్ని. నేను పుట్టడమే అలా పుట్టానండి, మరి బ్లాక్ కాదు వైట్ కాదు, చామంచాయ రంగుకి కొంచెం ఎక్కువ అంతే, అంతవరకే నా స్కిన్. సో అదే స్కిన్ ఇప్పటి వరకు నేను ఇప్పుడు మధ్యలో ఫేసెస్ కెనడా రాసాను అండ్ అలాగే ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేశాను, ఏమైనా మారైనా మారలేదు. అంటే మరి మీరు ఎందుకు చెప్తున్నారు అని అనుకోవచ్చు. అంటే చెప్పాను కదండి, సెల్ఫ్ సాటిస్ఫైడ్ అనమాట. సెల్ఫ్ సాటిస్ఫైడ్ తోటి రాసుకోవడమే. ఇంకొంతమంది ఏంటి పలానా వాళ్ళు ఏదో వాడుతున్నారు కాబట్టి మనం కూడా రాసుకుంటే బెటర్ అని కొంతమంది యూస్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే ఒక ప్రోడక్ట్ ఏదైనా సరే మీకు ఫస్ట్ నుంచి ఏదో ఒకటే పెట్టుకోండి, అది ఫేర్ అండ్ లవ్లీ అవనివ్వండి, లేకపోతే ఫేసెస్ కెనడా అవనివ్వండి, పాండ్స్ కానివ్వండి, ఏదో ఒకటే పెట్టుకోండి. మధ్య మధ్యలో వాళ్ళు ఒకటి చెప్పారు, వీళ్ళు ఒకటి చెప్పారు, నా స్కిన్ బ్రైట్నెస్ అయిపోవాలి, రాత్రికి రాత్రి నేను కలర్ చేంజ్ అయిపోవాలి, తమన్నాలా అయిపోవాలని చెప్పేసి వాడేకండి. అలా వాడేయడం వల్ల మీకు దానివల్ల రిజల్ట్ కంటే కూడా ఎక్కువ మీరు లాస్ అయిపోతారండి, స్కిన్ గ్లో మొత్తం తగ్గిపోతుంది అనమాట. అలా చేసిన వాళ్ళు మా ఫ్రెండ్స్లో కూడా చాలా మంది ఉన్నారు.
వాళ్ళ నేమ్స్ కూడా చెప్పమని చెప్పారు. ఎందుకంటే పాపం ఒక అమ్మాయి అయితే నేను ఇలా చేశాను కదా, దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఏదైనా ఒక షార్ట్ వీడియో చేసి పెట్టు అని చెప్పేసి. లేదు, నాకు పేరు చెప్పడం అయితే ఇష్టం లేదండి. పాపం తను కూడా అలాగే తన స్కిన్ గురించి చాలా ట్రీట్మెంట్లు తీసుకుంది, చాలా పాపం క్రీమ్స్ అవి తెచ్చుకొని రాసుకుంది, బట్ నో రిజల్ట్ అండి. ఇంకా చెప్పాలంటే తను ఇంకా ఫస్ట్ తను స్కిన్ గ్లోయే బాగుండేది, తను ఫస్ట్ ఉండే ఫేసే బాగుండేది. ఇప్పుడు అన్నీ వాడిన తర్వాత నిజంగా పాపం అస్తవ్యస్తంగా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కునే దానికి ఈ జనరేషన్లో చాలా ఎక్కువ వాల్యూ అండి. మనకి ఫ్రీగా వచ్చేది అది మేలు చేస్తున్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టేస్తాం. మనకి యూజ్ లేకపోయినా డబ్బులు ఇచ్చింది మాత్రం వాల్యూ చేసి తెచ్చుకుంటున్నామండి. చేస్తున్న పెద్ద మిస్టేక్. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎందుకంటే మార్కెట్లో కొనే క్రీమ్స్ కంటే కూడా మన ఇంట్లో హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకునే, ఇప్పుడు ఆలోవెరా జెల్ తెలిసిందే కదండి మాక్సిమం అందరికీ. అదేంటో మనకి ఫ్రీగా వచ్చేవి మన పెరట్లో ఉండి మనకు మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే దాంట్లో రిజల్ట్ ఉన్నా కూడా మనకు అది ఇంట్రెస్ట్ అనిపించదు. మార్కెట్లోకి వెళ్ళి పలానా క్రీమ్ 250 రూపాయలు అంటే లేకపోతే 2000 అంటే దాని కాస్ట్ చూసి అది ఏదో నిజంగా రిజల్ట్ ఉంటుందేమో అని అనుకుంటారు. నేను కూడా అలాగే ట్రై చేశానండి. ఒకసారి ఏదో ఒక ఫౌండేషన్ ఏదో ఒకటి తీసుకున్నాను. అంటే అది ఏంటంటే ఐస్ మన కళ్ళ కింద బ్లాక్ డాగ్స్ పోతాయంట, అది రాసుకుంటే అని చెప్పేసి. అసలు నిజంగా జీరో అండి రిజల్ట్ అయితే నిజంగా నాది అసలు. ఏంటంటే మనకి ఇక్కడ మన హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ చుట్టూరు నల్లగా లేకపోతే కంటి చుట్టూరు నల్ల వలయాలు రావడం, దానికి మంచి క్రీమ్ అని చెప్పేసి తెచ్చారు, నైట్ టైం అప్లై చేసుకోండి అని చెప్పేసి. నేను ఇంకా దాని పేరు కూడా చెప్పట్లేదు, ఎందుకండి మనం మళ్ళీ వాళ్ళని ఏదో నెగిటివ్గా పబ్లిసిటీ చేసినట్టు అవుతుంది. సో వద్దు మనకి అదంతా కూడా. సో మీరైతే మాత్రం మాక్సిమం ఇలాంటివి నమ్మకండి, అవాయిడ్ చేసేయండి. మన ఇంట్లోనే చక్కగా కలబంద ఉంటుంది మన పెరట్లో, లేకపోతే మన ఇంటి సరౌండింగ్లో ఎక్కడో దగ్గర ఉంటుంది. ఆ కలబంద తీసుకొచ్చి పై తొక్క తీసేసి ఆ లోపల తెల్లగా ఉండే గుజ్జుని తీసుకొని కొద్దిగా పచ్చి పాలు దాంట్లో వేసుకొని స్మూత్గా అప్లై చేసుకోండి. ఫేస్ అంతా కూడా నెక్కి లేకపోతే మోచేతులకి అప్లై చేసుకొని మార్నింగే చన్నీటితో కడిగేసుకోండి. నిజంగా రిజల్ట్ చాలా బాగుంటుంది. అలాగని చెప్పేసి రాత్రికి రాత్రి మన పెరట్లో ఉన్న కలబంద లేకపోతే పక్కింటి ఆంటీని అడిగి ఒక కలబంద మెట్ట తెచ్చేసి శుభ్రంగా నేను పచ్చిపాలు వేసి కలిపేసుకుని రాత్రి రాసేసుకున్నాను, ఉదయానికి మరి నా కలర్ చేంజ్ అవ్వలేదు ఏంటక్క అని అడగండి. ఒక 15 నుంచి 20 రోజులు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు సపోజ్ మీరు Promotions చూస్తున్నారు కదా, పలానా క్రీమ్ వాడితే మీకు రిజల్ట్ బాగుంటుందంటే వాళ్ళ మీద నమ్మకంతో కొనుక్కుంటున్నారు. అలాగే ఇది ఈసారి నా మీద నమ్మకం ఉంచి ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అదేంటక్క వీడియో స్టార్టింగ్లో బై బర్తే వచ్చింది మనకి హైటు వెయిట్ కలరు, ఇది ఏం వాడినా మారదని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఏమో కలబంద అంటున్నావు మామిడాకు అంటున్నావు అని చెప్పేసి మన నన్ను తిట్టుకోకండి. నేను ఒకటి చెప్తున్నాను, అంటే మనకి పూర్తిగా మారిపోరు. అంటే ఇప్పుడు బుగ్గులా ఉన్న అమ్మాయి ఈ కలబంద రాసేసుకోవడం వల్ల తమన్నాలాగా అయిపోదు, అంటే కొంచెం మెరుగుపడుతుంది, కొంచెం గ్లో అవుతుంది. ఆ గ్లో ఏదో ఆ కెమికల్స్ లుక్లో కూడా ఉంటుందంటే దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. బట్ ఇవి సైడ్ ఎఫెక్ట్ రావు, రిజల్ట్ మాత్రం వస్తుంది. కొంచెం లేట్ అయినా బాగుంటుంది. ఇప్పుడు నా స్కిన్ ఉంది, డ్రైగా ఉంది, ఇప్పుడు నేను కలబంద గుజ్జులో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని నేను నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకుంటాను. దానివల్ల కొంచెం స్మూత్గా కనబడుతుంది. లేకపోతే అసలు వింటర్ సీజన్ కాస్త ఇంకా డ్రైగా కనబడుతుంది మీకు వీడియోలో కూడా. సో ఇలాంటివి హోమ్ మేడ్ చేయడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రిజల్ట్ కూడా లేట్గా అయినా సరే మంచిగా వస్తుంది. కంప్లీట్గా మారిపోము, బట్ ఉన్న దానికంటే కొంచెం ది బెస్ట్గా అనిపిస్తుంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఫైనల్లీ ఇంకేంటంటే ఇంకా కెమికల్స్ ఉండే క్రీమ్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మన పూర్ ఫ్యామిలీస్లోను మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోను మ్యాక్సిమం ఒక్క రూపాయి సంపాదించాలంటే అసలు గంటల కొద్దీ కష్టపడాలి. అదే రూపాయి ఖర్చు పెట్టాలంటే ఒక సెకండ్లో పని. కాబట్టి మనకి నిజంగా అవసరం ఉంటుంది, దానివల్ల యూజ్ ఉంది అనుకుంటేనే ప్రతి రూపాయిని ఖర్చు పెట్టండి. మనకి దాని అవసరం లేదు, వద్దు అని అనుకుంటే మాత్రం ఒక్క రూపాయి కాదు కదా, 25 పైసలు కూడా దాని మీద పెట్టకండి. ఎందుకంటే పోయిన సమయం పోయిన రూపాయి మళ్ళీ వెనక్కి తిరిగి రాదండి. సో ఆ రెండింటిని వేస్ట్ చేసుకుంటే తర్వాత లైఫ్లో మనం బాధపడాలి. సో కెమికల్స్ ఉండే క్రీమ్స్ వాడి రిజల్ట్ రాలేదని బాధపడే కంటే రిజల్ట్ ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది కాబట్టి హోమ్ మేడ్వే మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ ఒకటి కలబంద చెప్పాను కదండి, అది. సెకండ్ టిప్ వచ్చేసి టమాటా శుభ్రంగా కడిగేసి దాన్ని రెండు ముక్కల కింద చేసుకోండి. ఒక ముక్క తీసుకొని దానికి షుగర్ పౌడర్ని యాడ్ చేసి ఫేస్ అంతా అప్లై చేసుకోండి ఖాళీగా ఉండే టైంలో. ఆ తర్వాత చన్నీళ్ళతో కడుక్కోండి, సోప్ అప్లై చేయకుండా. అలాగే వీక్లీ అమ్మాయిలు మ్యాక్సిమం ఏదో ఒక రోజు మీకు సండే ఖాళీ అయితే సండే టైంలోనైనా సరే నలుగు పిండి పెట్టుకోండి. దానివల్ల కూడా మనకి స్కిన్ ఏంటంటే గ్లోగా ఉంటుంది, కలర్ చేంజ్ అయిపోదు, స్కిన్ గ్లోగా ఉంటుంది. సో మనకి పట్టే డస్ట్ అవి మన పిల్లలు ఇప్పుడు మీరు అమ్మాయిలందరూ కాలేజీకి స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా మట్టి పడుతుంటుంది, ఆ మట్టి అంతా నలుగు పిండి ద్వారా బయటకు. అంతే తప్ప మార్కెట్లో వాళ్ళు ఎవరో చెప్తున్నారు దానివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుందంట, లేకపోతే స్కిన్ గ్లో అయిపోతుందంట, లేకపోతే వెయిట్ తగ్గిపోతారంట, అలాంటివి అవి ఏవో నిజంగా నిజంగా అంత మంచి రిజల్ట్ ఉంటే కనుక మనకంటే అసలు రూపాయి అంటే లెక్కలేని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా యూస్ చేసేయచ్చండి. మీరు సినిమా సెలబ్రిటీస్నే చూసుకుంటే అందులో ఎంతమంది బ్లాక్గా ఉన్న వాళ్ళు లేరు, లావుగా ఉన్న వాళ్ళు లేరు, అండ్ అలాగే హైట్ తక్కువగా ఉన్న వాళ్ళు లేరు, ఇంకా చెప్పాలంటే ఇంకా చండాలంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ మేకప్ వేసుకుని మెయింటైన్ చేసుకునే లుక్లు తప్ప వాళ్ళు నార్మల్గా చూస్తే కనుక అసలు సెలబ్రిటీస్ హెయిర్స్ చూసామంటే, మనం హీరోయిన్స్ హెయిర్స్ చూసామంటే నిజంగా దడుచుకుంటాము, వాళ్ళ మీద మనకి చాలా బెటర్ అనిపిస్తుంది అండి. సో నిజంగా అలాంటి వాటి వాళ్ళ రిజల్ట్ ఉంటే మనకంటే ముందు ముందు గంపలు గంపలతో కొనేసుకుని వాళ్ళే సేవ్ చేసేసుకుంటారు, వాళ్ళ పిల్లలకు కూడా వస్తాయని చెప్పేసి. సో ఇవేమీ నమ్మకండి. మెయిన్ ఏంటంటే అన్నీ కూడా న్యాచురల్గా మీకు యూట్యూబ్ మహాతల్లి రావడం వల్ల, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేయడం వల్ల రకరకాలుగా మనకు ఆయుర్వేదానికి సంబంధించిన అందానికి కానీ ఆరోగ్యానికి కానీ మంచి ప్రకృతితో కూడిన వైద్యాలు అన్నీ వచ్చినాయి. దీనివల్ల ఏంటంటే మనకి రిజల్ట్ రాకపోయినా సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇప్పుడు మనం చెప్పుకునే కెమికల్స్ అవి ప్రొడక్ట్స్ అవి ఉన్నాయి కదా బయట ఆన్లైన్లో కానీ లేకపోతే మార్కెట్లో Promotions చూసినవి కానీ, వాటి వల్ల మనకి ఏంటంటే రిజల్ట్ ఒకవేళ వస్తుందని అపోహతో కొనుక్కున్నా మనకి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. సో ఇదేనండి మన వీడియో ఈరోజు. సో ఏంటంటే ఇప్పటికైనా సరే అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి, మార్కెట్లో చూపించిన ప్రతిదీ అప్లై చేసేసుకోకండి. ఈ ప్రకృతి వైద్యం హోమ్ మేడ్ మాకు ఇలాంటివి ఏమి ఇంట్రెస్ట్ లేదు, నువ్వు అంతా ఫేక్ చెప్తున్నావు అక్క, ఇదంతా కాదు మేము మార్కెట్లో వాడతామని అనుకుంటే it's okay. But అలాంటి వాళ్ళు ఏంటంటే ఏదో ఒకదానికే మీరు స్టిక్ అయిపోయి ఉండండి, ఏదో ఒకటి మాత్రమే. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ వాడితే Fair and Lovely, Pond's White Beauty వాడారనుకో అది, లేకపోతే ఫేసెస్ కెనడా యూస్ చేస్తే అది, ఏదో ఒకదానికి ఒక మంత్ ఒకటి, ఇంకో మంత్ ఇంకో ఎవరో చెప్పారని వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మళ్ళీ అది, ఇలా మీరైతే రకరకాలుగా యూస్ చేయొద్దు. దానివల్ల రిజల్ట్ కంటే కూడా మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయండి.
అండ్ లాస్ట్కి వచ్చేటప్పటికి హౌస్ వైఫ్స్ మన కోసం ఒక చిట్కా చెప్తున్నానండి. మనకి సెల్ఫ్ కేరింగ్ ఖచ్చితంగా ఉండాలి. మన కోసం ఈ రోజుల్లో ఎవరికి ఉండే టైం బట్టి వాళ్ళు అందరూ బిజీగానే ఉంటారు. మన ఇంట్లో అమ్మ వాళ్ళైనా హస్బెండ్ వాళ్ళు ఎవరైనా మన మీద మనకి వాళ్ళు కేరింగ్ చూపించలేరు. మనకి మనమే సెల్ఫ్గా కేర్ తీసుకోవాలి. మనం ఇంటి పని వంట పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మనం కూడా మధ్య మధ్యలో వాళ్ళకి స్కూల్కి వెళ్ళిన టైంలో ఏదైనా గ్యాప్ దొరికితే మనం కూడా ఇలా సెల్ఫ్గా ఏదైనా ట్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు స్ట్రాంగ్గా హెల్తీగా అందంగా ఉంటే ఆ ఇల్లు కూడా బాగుంటుంది. పిల్లలు కానీ హస్బెండ్ కానీ వాళ్ళందరూ మనం బాగుంటేనే కదా వాళ్ళని బాగా చూసుకోగలుగుతాం. సో ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందంగానే ఉండాలి. అందంగా అంటే దేవుడిచ్చిన అందాన్ని ఇంకొంచెం వికాసంగా బ్రైట్గా కనిపించాలి. ఓకేనండి, వీడియో అయితే చూసారు కదా, thank you so much. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.